ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారు దయచేసి స్టేజ్ కొద్దిగా క్లియర్ చేస్తే మిగతా
వర్గానికి సంబంధించి అని చెప్పి వారి నేతృత్వంలో ఈ రోజు ఒక మంచి కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ కమిటీని పరిపూర్ణ బాధ్యత వహించాలి. కమిటీ అంటే షోకు వేసుకొని బిల్డప్ తీసుకోవడం కాదు.
ఈ షాదీ మంజిల్కి ఒక నూతన మేనేజింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క షాదీ మంజిల్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రి నారాయణ గారి సహకారంతో ఈ యొక్క షాదీ మంజిల్ కట్టడం జరిగింది. ఆ రోజుల్లో ఇక్కడ ఒక చిన్న షాదీ మంజిల్ ఉంది. ఆ షాదీ మంజిల్ని పగలగొట్టి ఒక మంచి రాబోయే రోజుల్లో జీవిత కాలంలో పెళ్లి అనేది ప్రతి ఒక్కరికి గుర్తుండిపోవాలి. పేదవారు కానీ మధ్యతరగతి వారు కానీ ఈ యొక్క కళ్యాణం అనేది, పెళ్లి అనేది, నిఖా అనేది ఒక మంచి ప్రాంగణంలో జరగాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క షాదీ మంజిల్ నిర్మించడం జరిగింది. షాదీ మంజిల్ అంటే రాష్ట్రం మొత్తం కానీ బడ్జెట్ ఎంత ఇచ్చేవాళ్ళు అంటే ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు ఇచ్చేవాళ్ళు, దానికన్నా ఎక్కువ ఇచ్చేది లేదు. అయితే ఆ రోజు మంత్రి గారిని అడిగి దీన్ని ఒక అద్భుతమైన షాదీ మంజిల్ చేస్తాం, పది కాలాల పాటు ముస్లింలు తమ బిడ్డల పెళ్లిలు ఘనంగా జరిపించుకుంటారని అడిగినప్పుడు ఆ రోజు ఎనిమిది కోట్లు వద్దంటే ఒక్క మాట కానీ ఆలోచించకుండా ఆ రోజు మంత్రిగా ఉన్న నారాయణ గారు నేను నేను అడగగానే ఎనిమిది కోట్లని ఆ రోజు శాంక్షన్ చేశారని మేము చేస్తాం. మా ఆలోచన ఏంటంటే నెల్లూరులో కట్టారు.
పక్కన చిత్తూరులో కట్టాలి, ఇటుపక్క ప్రకాశంలో కట్టాలి, వైజాగ్లో కట్టాలి. రాష్ట్రం మొత్తం కానీ షాదీ మంజిల్ అంటే ఈ స్థాయిలో ఉండాలి, లేదా దీనికన్నా మంచిది కట్టాలనే ఒక ఆలోచనతో ఆ రోజు దీన్ని స్వీకారం చేశారు. మీ అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, ఎప్పుడు కానీ సమాజం ఓనర్షిప్ తీసుకోవాలి. ఎవరిది ఎవరిది మనది, మన కోసం కట్టింది. ఇది ఎందుకు నిర్వీర్యం అయిపోతుంది? ఇక్కడే కాదు, ఈ రాష్ట్రం మొత్తంలో ప్రభుత్వం కట్టించిన ఏది కానీ ఎందుకు నిర్వీర్యం అయిపోతుందంటే మన దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా పోతుంది, ఓనర్షిప్ లేకుండా పోతుంది. అది పేదవాళ్ళకి, పేదవాళ్ళకి కాదు, ఇది మనందరికీ, మనందరి కోసం. ఈరోజు ఒక వినూత్నంగా మంత్రి నారాయణ గారితో మాట్లాడి, జనరల్గా ఏంటంటే ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వంలో ఉంటుందో వాళ్ళ వ్యక్తులే దీన్ని నిర్వహణ చేస్తా ఉన్నారు. అలా కాకుండా ఈ యొక్క షాదీ మంజిల్ ప్రత్యేకత ఏంటంటే, ఈ కమిటీ ప్రత్యేకత అధికారులు ఉంటారు. ఈ యొక్క షాదీ మంజిల్ చైర్మన్ జిల్లా కలెక్టర్ గారు ఉంటున్నారు, దీనికి కన్వీనర్ మన మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. అట్లే డిఎండబ్ల్యూ మైనారిటీస్ డిపార్ట్మెంట్ నుంచి డిస్ట్రిక్ట్ మైనారిటీస్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంటారు, ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు, ప్రభుత్వ అధికారులు వీళ్ళందరూ ఉంటారు. అలాగే మన సమాజంలో ఉండే మన సమాజంలో ఉండే గౌరవమైన వ్యక్తులు ఈరోజు నడవదు. వంద రోజులు నడిస్తే చాలా ఎక్కువ. ఎందుకంటే ఆ యొక్క పెళ్లి ముహూర్తాలు ఉండేది డెబ్బై ఐదు రోజుల నుంచి వంద రోజులు మాత్రమే. బ్యాలెన్స్ రెండు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. ఈ రెండు వందల అరవై ఐదు రోజులు వీళ్ళందరి యొక్క బాధ్యత ఏంటంటే ఇక్కడ ఫర్నిచర్ ఎగ్జిబిషన్ పెట్టడము, గుడ్డలు బట్టల ఎగ్జిబిషన్ పెట్టడం, ఇంకా ఏదైనా కమర్షియల్ యాక్టివిటీస్ చేసి ఇందులో నుంచి ఆదాయం సంపాదించి యాభై మంది ఆడబిడ్డలు, అనాథ ఆడబిడ్డలకి లక్ష రూపాయల గిఫ్ట్తో పాటు యాభై మందికి ఉచితంగా పెళ్లి చేసే బాధ్యత ఈ యొక్క కమిటీ తీసుకుందని తెలియజేస్తుంది. మంత్రి నారాయణ గారు అద్భుతమైన ఇంటర్నేషనల్ స్కూల్ ముస్లిం బిడ్డల కోసం ఈరోజు చరిత్రలో ఎవరు కట్టలేదు. ఇరవై కోట్ల రూపాయలతో ఒక్కో స్థలంలో ఐదు ఎకరాల స్థలంలో. చాలా మంది అడిగారు, ఐదు ఎకరాలు ఎందుకు, మీరు కొద్దిగా స్థలం తీసుకొని కట్టొచ్చు కదా. ఇంటర్నేషనల్ స్కూల్ అంటున్నాం, సిబిఎస్ఈ రికగ్నైజేషన్ అనుకోండి కావాలంటే కనీసం నాలుగు నుంచి ఐదు ఎకరాల స్థలం లేకపోతే ఆ రికగ్నైజేషన్ రాదని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఈ షాదీ మంజిల్లో దీన్ని మెయింటైన్ చేయడానికి, దీన్ని డెవలప్ చేయడానికి ముస్లిం కమ్యూనిటీకి పేదలు నిరుపేదలు ఎవరున్నారో వారు కానీ మరి ఎవరైనా ఫంక్షన్స్ చేసుకోవడానికి ఒక కమిటీ అంటూ పెట్టాలి. కమిటీ పెట్టుకుంటే ఇది సరిగా జరగదనే ఉద్దేశంతో నేను అజీజ్ గారితో మాట్లాడటం, అజీజ్ గారు కలెక్టర్తో మాట్లాడి ఒక కమిటీని వేశారు.
సంవత్సరాల్లో ఎప్పుడన్ని ఎప్పుడు వేయనన్ని ఓట్లు తెలుగుదేశం పార్టీకి మనకేశారు. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలా, చేయాలంటే ఆ నలభై రెండు నలభై మూడు ఆ పరిసర ప్రాంతాల్లో స్థలాలు లేవు. ఏం చేయాలో స్థలం ఉండాలి. ఒక పార్క్ కట్టాలన్నా, ఒక స్కూల్ కట్టాలన్నా, ఒక హాస్పిటల్ కట్టాలన్నా అనేక నెల్లూరులో నలభై ఏడు పార్కులు టేకప్ చేసాం, పదిహేను స్కూల్స్ టేకప్ చేసాం, అనేక కమ్యూనిటీ హాల్స్ టేకప్ చేసాం. కానీ నలభై రెండు, నలభై మూడు, నలభై ఎనిమిది ఈ డివిజన్లలో ప్రజలకు ఏదైనా చేయాలి, కానీ అక్కడ స్థలం లేదు. పేద ప్రజలు ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఏదో ఒక రోజు పిల్లలు ఉన్నత స్థితికి పోతారు. అల్టిమేట్గా ఎడ్యుకేషనే మార్గం. అయితే మనం చేయడానికి ఏం లేదని నేనంటే అన్న వెంటనే కారులో అప్పటికప్పుడే, సార్ మా వర్క్ బోర్డు స్థలం ఉంది, దాన్ని ఇస్తాం, మీరు చేయాలన్నా చేయమన్నారు. వారికి ప్రత్యేకంగా ముస్లిం సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెంటనే అదే కారులో ఆ సైట్కి పోతా ఉన్నారు. మేమిద్దరం కలిసి సైట్కి వచ్చాం, సైట్ చూసాం. వెంటనే ఐదు ఎకరాలు ఇచ్చి మంచి international school number one, V R I school కంటే the best school కట్టిస్తానని చెప్పారు. అన్న ప్రకారం ఐదు ఎకరాలు ఇచ్చారు. దాని యొక్క దాని యొక్క స్ట్రక్చర్ డిజైన్ వేరు, స్ట్రక్చర్ వేరు. స్ట్రక్చర్ని చేస్తున్నారు. ఒక మూడు స్ట్రక్చర్స్ అయిన తర్వాత మళ్ళీ మీ అందరికీ చూపిస్తాం. మీ అందరి ఆమోదంతో వీలైనంతకు ఈ నెలాఖరులోపే ఆ వర్క్ టేకప్ అవుతుంది. దాన్ని కట్టడానికి కూడా సీఎం రమేష్ రాజ్యసభ సభ్యులు, ఆయన్ని వాళ్ళ బ్రదర్ కాంట్రాక్టర్ వాళ్ళని అడిగారు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. దానికి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు అవుతుంది. అయినా పర్వాలేదు, మీరు ఎంత చేస్తారో అంత చేయండి, మిగతాది వేరే దాతల దగ్గర తెస్తానని చెప్పడం జరిగింది. వారు కూడా వాళ్ళ టీంను పంపించారు. ఆ వర్క్ కూడా క్లీన్ చేయడం స్టార్ట్ అయింది. ఖచ్చితంగా నలభై రెండు, నలభై, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై ఎనిమిదిలో ఉన్న పేదల నిరుపేదలకి పదిహేను వందల మంది పిల్లలకి హై క్వాలిటీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఇప్పిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు వేరే చెప్తున్నారు. గతంలో కొందరు నాయకులు రకరకాలుగా చెప్పేవాళ్ళు, నారాయణ సార్ అవైలబుల్ ఉంటాడు, ఆయన ఎక్కడో ఉంటాడు, ఆయన చాలా గొప్పవాడు. అసలు పేదరికాన్ని గురించి తెలిసింది నాకు తెలిసినట్టు ఎవరు తెలియదు. పేదరికం నేను చూసినట్టుగా బహుశా ఏ నాయకుడు నెల్లూరు జిల్లాలో చూసుంటారు. నేను పుట్టి పెరిగింది తాటాకు గుడిసెలో, అన్నాపురం. ఎంఎస్సీ దాకా చదివింది తాటాకుల గుడిసెలోనే. ఒక రూమే తాటాకు, ఒక ఒకటే ట్యూషన్ స్టార్ట్ చేసింది ఆ తాటాకుల గుడిసెలోనే. అక్కడి నుంచి రేకులిల్లు, రేకుల నుంచి రెండు రూములు ఉండే బిల్డింగ్, అక్కడి నుంచి డెవలప్ అవుతూ ఈరోజు ముప్పై రాష్ట్రాల్లో నారాయణ గ్రూప్ ఉంది. ఏడు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. యాభై వేల మంది ఉద్యోగస్తులు ఈరోజు పిఎఫ్ ఈఎస్ఐ కట్టి జీతాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఒక నాయకుడు చెప్పేవాడు, ఆయన చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు అని. అసలు పేదరికం నాకు తెలుసు, ఎవరు తెలియదు. నాకు తెలిసినట్టుగా ఎవరు తెలియదు. అందుకే పేదల నిరుపేదలకు చేయాలనే విఆర్ఐ స్కూల్ చేశాను మోడల్గా. ఈరోజు ఆ రాష్ట్రంలో అందరు ఎమ్మెల్యేలు ఆ విఆర్ఐ స్కూల్ మోడల్ తీసుకుని చాలామంది వాళ్ళ కాన్స్టిట్యున్సీలో కడుతున్నారు. నాకు నిజంగా ఆనందం ఉంది, నిజంగా ఎంతో ఆనందం ఉంది. పది మంది పదహారు హై స్కూల్స్, పదహారు వేల మంది విద్యార్థులు, పేద విద్యార్థులకి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తారు. అల్టిమేట్గా డెవలప్ అవ్వాలంటే ఎడ్యుకేషన్. కాబట్టి మీ అందరూ చెప్తున్నాను, నేను నెల్లూరుని ఒక మోడల్ సిటీగా రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రంలో కాదు దేశంలోనే number model number one model సిటీగా రాబోయే మూడున్నర సంవత్సరాలు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అజీజ్ గారిని ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాను. ఎస్సీ మరి ఇన్ఛార్జ్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎస్ఐగా చేసిన వారికి ఎంతో అనుభవం ఉంది. ఈ యొక్క దీనికి వాడుకుంటామనే ఉద్దేశంతో వారిని పెట్టడం జరిగింది. భాష ప్రముఖ ఆర్కిటెక్ట్ అండ్ ఇంజనీర్, అనేక మసీదుల నిర్మాణానికి సలహాదారు వీరు.
మహమ్మద్ హఫీజ్ మొహిద్దీన్ అలియాస్ నసీరి, ప్రముఖ స్వర్ణకారులు, మిలాద్ మిలాద్ నబీ నిర్వాహకులు, సున్నీ జమాత్ ప్రముఖులు, సమాజ సేవకులు మరియు ప్రముఖ హోటల్ రియాజ్. రియాజ్ హోటల్ అంటే నెల్లూరులో లేని లోటు ఉండదు. సయ్యద్ తహాసిన్ డిప్యూటీ మేయర్, మహిళ మహిళలు కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఆమెను పెట్టారు. షేక్ కరీముల్లా గారు కార్పొరేటర్. సయ్యద్ మైనుద్దీన్ టీడీపీ మైనారిటీ జిల్లా అధ్యక్షులు. మహమ్మద్ జాఫర్ షరీఫ్ జాకీర్ అంటాం మేము, స్టేట్ మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి.
చైర్మన్ వారి యొక్క సూచన మేరకు గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఈ కమిటీ సభ్యులందరూ కూడా వారి చేయిని ముందుకు చాచి నేను చెప్పేటువంటి మాటలు పలకవలసిందిగా కోరుతున్నాను. అల్హజ్ సయ్యద్ సందాని బాషా షాధిమంజిల్ నూతన కమిటీ సభ్యులుగా నియమితుల నియమితులైన మేము మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. కోసం నిర్మించబడిన ఈ సంస్థ అభివృద్ధికి అత్యంత నిజాయితీతో పనిచేస్తామని, వైట్ రేషన్ కార్డు కలిగిన పేద ప్రజలు అందేలా చూస్తామని, సంస్థ ఆర్థిక పరిపుష్టి కోసం నిరంతరం కృషి చేస్తామని, ఏటా కనీసం యాభై మంది అనాథ యువతుల వివాహాలను ఉచితంగా జరిపించి వారికి లక్ష రూపాయల విలువైన గృహోపకరణాలు అందేలా చూస్తామని, సంస్థ ఆస్తులను నిధులను కాపాడుతూ మా పదవులను వ్యక్తిగత లేదా రాజకీయ ప్రయోజనాల కోసం వాడబోమని, పారదర్శకతతో మరియు సేవా దృక్పథంతో మా విధులను నిర్వహిస్తామని ప్రమాణం చేస్తున్నాము. ఈ ప్రమాణాన్ని మేము స్వచ్ఛందంగా మరియు పూర్తి బాధ్యతతో స్వీకరిస్తున్నాము. Thank you.